హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ ఉపయోగపడే వీడియో అండి. అందరూ ఒకసారి చూసేయండి. పచ్చళ్ళు పెట్టే ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా కాయలు ఎంచుకుంటాము, అలాగే మసాలాలు తీసుకుంటాము, అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాం కదా. నేను కూడా ఈసారి అలానే చేసానండి. కాకపోతే ఒక మిస్టేక్ జరిగింది. ఆ మిస్టేక్ ఏంటనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. నేను కూడా మామిడికాయ పచ్చడి పెడదామని చెప్పి అన్నీ రెడీ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మనకి ముందుగా మామిడికాయలు అయితే తీసుకొచ్చుకుంటాం కదా. ఇంకా తీసుకొచ్చుకున్న తర్వాత మనము మన ఇంట్లో కట్ చేయడానికి ఇంకా అది కట్ చేసే అది కత్తిపీట లేదని చెప్పేసి వేరే ఆయన కొడతారు అంటే అక్కడ పంపించామండి. అతను శుభ్రంగా మొత్తం పప్పులా కొట్టేసిండు. ఇంకా ముక్కలైతే మొత్తం అన్నీ చూడండి, ఇక్కడ కింద ఉన్న ముక్కలన్నీ మొత్తం ఎక్కడికక్కడ పప్పులాగా అయిపోయినాయి, బద్దలేసిపోయినాయి. ఇంకా మనకి పెచ్చు బద్దలవుతే పచ్చడికి పనిచేయదు కదా. చూడండి, ఈ టబ్బులో ఉన్నాయి మాత్రమే, అవి కూడా కొంచెము అటు ఇటునే ఉన్నాయి. నాకు 20 కాయలకైతే ఇన్ని ముక్కలు వచ్చినాయి చూడండి. 2-3 కాయల ముక్కలు అయితేనే మంచిగా వచ్చినాయి. ఉన్న ఇవి కూడా మంచిగా అంటే మంచిగా కాదండి, కొంచెము అటు ఇటునే ఉన్నాయి ఇవి కూడాని. మొత్తము పప్పు కొట్టినట్టు కొట్టేసాడు. మనము వెళ్ళినప్పుడు జాగ్రత్తగా కొట్టించుకోవాలి కదా అని మీరు అంటారేమో. మేమైతే ఇంకా ఇంటి దగ్గరే ఉన్నానండి. బాబు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు ఇంకా సరే అక్కడ ఒక ఆయన కొడతాడని చెప్పేసి కొట్టించుకొచ్చిండు. చూడండి, ఇవంతా రద్దు, ఇదంతా ఇంకా నేను తీసిన రద్దు అనమాట. తర్వాత ఇగో ఈ ముక్కలన్నీ ఇలా పగలగొట్టేసిండు. మొత్తం మటన్ కొట్టినట్టు మొత్తం ఎక్కడికక్కడికి ఇలా ముక్కలు బద్దలు కొట్టేసిండు అనమాట. ఇలా కొడితే ఆవకాయకి పనిచేయదు కదా. చూడండి, ప్రతి ముక్క ఒక్క ముక్క అని కాదండి, ప్రతి ముక్క పెచ్చులు లేకుండా ఇంకా పెచ్చులు చిట్లిపోయి మొత్తం పప్పు పప్పు నుజ్జు నుజ్జు అయిపోయినాయి. తనకి ఎట్లా వీలైతే అట్లా కొట్టేసిండు. ఇంకా తనకి ముక్క కూడా సేప్ అనేది లేదు. ఇంకా ప్లస్ సేప్ లేకపోయినా ఎలాగో ఒకలాగా కలుపుకోవచ్చు, కానీ ఇంకా మొత్తము పెచ్చులు అనేది పగిలిపోయినాయి. ఇంకా పచ్చడికైతే పనిచేయదు, మా ఆవకాయ కంటే పనిచేయదండి. ఇంకా తీపి పచ్చడి ఏదైనా కలుపుకోవాలని. ఇంకా ఇప్పుడైతే మాకైతే ఈ సంవత్సరం టైం వేస్ట్, ఇంకా నా డ్యూటీ వేస్ట్, మా బాబు డ్యూటీ వేస్ట్ కదా. ఇంక ఇద్దరము డ్యూటీలు మానుకుని ఇంటికాడ ఉన్నాము. అలాగే ఇంకా పచ్చడికి కావాల్సిన అన్ని కారం కానీ నూనె కానీ ఇంకా మసాలా అంటే మనము ఆవు పిండి ఇవన్నీ తీసుకొచ్చుకుని ఎంతో ఆశతోటి అన్నీ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాము. ఎల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాము. చూడండి, అన్నీ కూడా ఎంతో వేస్ట్ అయింది కదా. సమయము వేస్ట్, ఇంకా ప్లస్ డబ్బులు మనీ కూడా వేస్ట్ అయింది. మేము చేసిన మిస్టేక్ మీరు చేయకండి. అనుభవజ్ఞులైన బాగా కట్ చేసే అతని దగ్గరికే తీసుకెళ్ళి 1-2 కట్ చేసినప్పుడే చూసుకోండి. ఇంకా మా బాబుకి కూడా తెలీదు, తను కూడా ఎప్పుడు కట్ చేయించలేదు. ఈసారి ఫస్ట్ టైం తను వెళ్ళాడు, తనకు తెలియదు కదా ఇంకో కొట్టే ఆయన ఎలా కొడుతున్నాడు అనేది. ఇంకైతే నేనైతే ఇంక ఇవి తీపి ఆవకాయ పెట్టేద్దాంలే, ఎందుకంటే ఇంకా బెల్లం వేసి పెడితే ఇంకా ఏ మజ్జిగ అన్నంలో కన్నా వస్తాయి అని, ఇంకా మరి పాడేయలేము కదా ఇంత డబ్బులు పెట్టి కొన్న కాయలు. ఇంకా చూడండి కారము నూనె అన్నీ తీసుకొచ్చిండు. ఇప్పుడు వీటిలో ఇవంటే మళ్ళీ కాయలు తెచ్చుకుని ఇప్పుడు డబుల్ ఖర్చే కదండి, మళ్ళీ తెచ్చుకుని పెట్టుకోవాలి. ఇదైతే ఇంకా హల్వాలాగా చేద్దాము, మామిడికాయ స్వీట్ పికిల్ అంటే ఇలా పాడేయలేము కదా, అందుకనే నేను ఇలా అయితే మూడు భాగాలుగా చేసినాను. ఇంకా ఈ కొన్ని వచ్చినాయి కదా, ఈ కొన్ని అయితే ఇలా పచ్చడిలా కలుపుదాం అనుకుంటున్నాను. ఇవేమో ఎక్కువ ఉన్నాయేమో స్వీట్ పచ్చడి చేద్దామని అనుకుంటున్నాను. చూడండి అన్నీ ఇలా రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా టైం వేస్ట్ అయిపోయింది, డబ్బులు వేస్ట్ అయినాయి, సమయం వృధా, ఇంకా శ్రమ వృధా, ఇలా అన్నీ వృధానేనండి. ఇంకా మేము చేసిన మిస్టేక్ మీరైతే చేయకండి. చూడండి ఎన్ని ముక్కలంటే ఈ 20 కాయలు వేస్ట్ అయినాయండి. ఇంకా సరే వేస్ట్ అయితే అయినాయి, కానీ టైం వేస్ట్ కదండి, టైం వేస్ట్, ఇంకా మనీ కూడా వేస్ట్. ఎంతో ఆశతో మార్నింగ్ నుంచి అన్నీ సిద్ధం చేసుకుంటే ఇప్పుడేమో ఇలా జరిగింది. మరి మేము చేసిన మిస్టేక్ మీరు చేయకండి. మరి ఆవకాయకి పెట్టుకోవాలంటే ఎంతో కేర్ తీసుకుంటాము, ఎంతో ఇది చేసుకుంటాం కదా, ఎంతో నీట్నెస్గా పెట్టుకుంటాం కదా. చూడండి ముక్కలు మొత్తం ఇలా అయితే అయ్యింది. ఇంకా మీరు కానీ బయట కానీ ముక్కలు కట్ చేయించేటట్టయితే ఈ కేర్ తీసుకోండి. అతను 2 కాయలు కట్ చేసిన తర్వాత అతను ఎట్లా కట్ చేస్తున్నాడు అనేది చూసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఇంకా ఇవైతే ఇంకా ఉన్నాయి పెచ్చిళ్ళనివి, నేనైతే కొన్నే తీసినాను. ఈ కొన్ని ఇంకా స్వీట్ పచ్చడి పెడదాము, ఇంకా చపాతీలు పూరీల్లోకి పనికొస్తుంది అని చెప్పేసి ఇంక ఇవైతే కొన్ని ఇలా తీసుకున్నానండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొంచెం మంది కన్నా ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు మామిడికాయలు పెట్టే రోజులు కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలా మామిడికాయలు తెచ్చుకునేటప్పుడు కేర్ తీసుకోవడం చాలా అవసరం. చూడండి ఎంత మనీ మనం ఎంతో ఆశతో తెచ్చుకుంటాము. ఒక్కొక్కసారి మామిడికాయలు కూడా దొరకని టైం ఉంటుంది. అలాంటప్పుడు ఎక్కడో కాడ కొన్ని కాయలు తెచ్చుకుని పచ్చడి పెట్టుకుందామని ఎంతో ఆశతో తెచ్చుకుంటాము కదా. తెచ్చుకుంటే లాస్ట్కి ఇలా అయ్యింది. ఇంకా మనకి ఎంత ఇది అనిపిస్తుంది. ఇంకా నాకైతే ఇంక ఇవి కూడా కలిపే మూడ్ లేకుండా అయిపోయింది. ఎందుకంటే మనకి మనసు అంతా ఎట్లనే అయిపోతుంది కదా. చూడండి ఇన్ని ముక్కలు అయితే పనిచేసినాయి. ఇంకా 3 కాయలు ముక్కలన్నీ నాకైతే పనిచేసినాయి. ఈ పెద్ద పళ్ళు నిండా ముక్కలన్నీ వేస్ట్ అయిపోయినాయండి. ఇంకా వేస్ట్ అంటే ఇంకా మా ఇట్లా అయితే తీపి పచ్చడి అయితే కలుపుదామని పెట్టుకున్నాను. నేనైతే తీపి పచ్చడి ఎప్పుడూ పెట్టలేదు. ఇంకా ఎప్పుడైనా ఒకటి కాయ 2 కాయలు మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు మామూలుగా అయితే స్వీట్ పచ్చడి మామూలుగా అజ్జాగా కలిపేసుకుంటాను. కానీ ఎన్ని ముక్కలు అయితే ఎప్పుడు పెట్టలేదు. సరే ఇంకా ఏం చేస్తాము, ఇంకా పాడేయలేము కదా అని చెప్పేసి ఇలా అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మా బాబు అన్నాడు తర్వాత తెచ్చుకుందాములే అమ్మ, ఇవైతే దేనికో దానికి ఉపయోగించి అన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.